ఈరోజు bandakaya pulusu చేశానండి. అది చేస్తుంటే ఆ స్మెల్లే మంచిగా వచ్చిందండి. చూడండి వేడివేడిగా ఉంది. అన్నం వేడిగా ఉంది, కూర వేడిగా ఉంది. చూడండి బెండకాయ ముక్క నోట్లో పెట్టుకుంటే చాలండి, చాలా బాగుంది, మెత్తగా బాగా ఉడికిందండి. రైస్ కూడా బెండకాయ అన్నం కూడా తింటున్నాను. బాగా స్మెల్ కూడా మంచిగా వచ్చిందండి. అబ్బా! చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. అన్నీ సరిపోయినాయండి. ఉప్పు, కారం, చింతపండు జ్యూస్ అన్నీ బాగా సరిపోయినాయండి. ఈక్వల్‌గా ఉన్నాయి. ఈ bandakaya pulusu ఒక్కటి ఉంటే చాలండి. ఇందులో వడియాలు వేపుకుని తింటే సరిపోతుందండి. బెండకాయలు కూడా ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి. బాగా మంచిగా ఉడికిందండి. నీళ్ళు వేసాం కదండి, నీళ్ళు వేసినప్పుడు బాగా ఉడికినాయి. మళ్ళీ చింతపండు జ్యూస్ వేసినప్పుడు ఉడకవు కదండి, గట్టి పడతాయి కదా! అందుకనే ముందు నీళ్ళు వేసి బాగా ఉడకబెట్టాను. చాలా బాగా ఉడికిందండి. ఈ bandakaya pulusu చాలా ఈజీ అండి. తింటే కూడా చాలా బాగుంటుందండి. చింతపండు పులుసు వేసిన వల్ల ఇంకా బాగా టేస్ట్ ఇంకా ఎక్కువయింది. ధనియాల పొడి లాస్ట్‌న వేసాం కదండి, అందుకని ఇంకా చాలా బాగుందండి. ఇప్పుడు నేను ఎలా చేశానో మీకు చూపిస్తాను. ముందుగా ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకున్నాను. ఈ బెండకాయలకి కొద్ది ఆయిల్ పడుతుందండి. ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను. అందులో తాలింపు మినపప్పు 1 స్పూన్ వేసుకున్నానండి. జీరా 1 స్పూన్, ఆవాలు 1 స్పూన్. ఇవి బాగా వేగినప్పుడు కరివేపాకు కూడా కొద్దిగా వేసుకున్నానండి. కరివేపాకు వేస్తే ఇందులో టేస్ట్ చాలా బాగుంటుందండి. ఏ కూరలోనే వేస్తే బాగుంటుంది కదండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలండి చిన్నగా కట్ చేసుకున్నాను. ఇందులో పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోకపోయినా పర్వాలేదండి. ఎందుకంటే మనం కారం కూడా యాడ్ చేస్తాం కదా, అందుకని పచ్చిమిరపకాయ మామూలుగా వేసుకుంటే సరిపోతుంది. ఈ బాగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకున్నానండి. పసుపులో వేగితే బాగుంటాయి కదండి ఉల్లిపాయలు. చూడండి ఎల్లోగా వస్తాయి, బాగా వేగుతాయండి. నేను బెండకాయలు ముందే కడిగేసి ఆరబెట్టుకున్నానండి. ఆ తర్వాత ఇంతంత ముక్కలు కట్ చేసుకున్నానండి. బెండకాయ పులుసుకి కొద్ది పెద్ద సైజు ముక్కలు ఉంటేనే బాగుంటుందండి. చిన్న ముక్కలు అయితే నోటికి ఏం అందవు. ఈ పెద్ద ముక్కలు అయితే తినడానికి చాలా బాగుంటాయండి పులుసులో. ఇదిగోండి ఈ సైజులో కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా వేగినాయి కదండి, అందులో బెండకాయ ముక్కలు వేసాను. బాగా కలుపుకోవాలండి.
దీనికి బెండకాయలకి మూత పెట్టకూడదండి. మూత పెడితే జిగురు వచ్చేస్తుంది. మూత పెట్టకుండా సిమ్లో ఇలా చేయాలి. ఇదిగోండి, ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకున్నాను. మళ్ళీ ఆ సాల్ట్ అన్ని ముక్కలకి అంటుకునేలాగా బాగా తిప్పుకోవాలండి. మూత ఎప్పుడు పెట్టద్దండి అసలు. ఎప్పుడు పులుసు వేసినప్పుడు లాస్ట్ని పెట్టచ్చు, అప్పుడు దాకా మూత పెట్టకూడదు, జిగురు వచ్చేస్తుందని అంతేనండి. ఇదిగోండి బాగా ఏగినాయి కదా, ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోన్నాను. వేసుకుని బాగా తిప్పి అలా, ఎందుకంటే వాటర్ వేయడం ఉడుకుతుందండి, ముక్క బాగా ఉడుకుతుంది. 2 స్పూన్స్ కారం వేసానండి. ముక్క ఉడకడానికి నీళ్ళు వేయాలండి. నీళ్ళు వేయకుండా వేస్తే ముక్క సరిగ్గా ఉడకదండి. చింతపండు జ్యూస్ వేస్తాం కదా, అందుకని గట్టి పడిపోతుంది. ఇదిగోండి చూడండి, బాగా ఉడుకుతుంది. ఇప్పుడు చింతపండు జ్యూస్ వేసానండి. ఇలా ఉడికినప్పుడు చింతపండు జ్యూస్ వేసుకోవాలండి. ముందు అసలు వేయకూడదండి. నీటిలో బాగా ఉడికిన తర్వాతే చింతపండు జ్యూస్ వేసుకోవాలి. ఇదిగోండి చింతపండు జ్యూస్ వేసాక మూత పెట్టేయాలండి. మూత పెట్టాక చూడండి బాగా దగ్గరికి అయ్యింది. ఇప్పుడు ధనియాల పొడి అండి. లాస్ట్న కొద్దిగా ధనియాల పొడి వేస్తే బాగా తిప్పితే ఆ ధనియాల టేస్టు స్మెల్ మంచిగా ముక్క ముక్కకి టచ్ అవుతూ బాగుంటుందండి. ఇప్పుడు మనకు ఉప్పు కారం అన్నీ సరిపోయిందా లేదా ఇప్పుడు చూడాలండి. నాకు కొద్దిగా ఉప్పు తక్కువైందండి, అందుకని ఉప్పు మళ్ళీ వేసుకున్నాను. పులుసు అంటే నీళ్ళ నీళ్ళగా ఉంటే బాగోదండి. అటు గట్టిగా కాదు, నీళ్ళగా కాదు, జ్యూసీ జ్యూసీగా అయ్యింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇదిగోండి వేడి వేడి అన్నంలో bandakaya pulusu అండి. చూడండి ఎంత వేడిగా ఉంది, ఇప్పుడే ఆఫ్ చేశాను. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. చూడండి బెండకాయ ముక్క, ఈ ముక్కలు చూస్తేనే తినాలనిపిస్తుందండి. నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోయిందండి, అంత బాగా ఉడికింది. మళ్ళీ ముక్క ముక్కకి ఉప్పు కారం బాగా పట్టిందండి, చాలా బాగున్నది. ఉప్పు కారం అన్నీ, చింతపండు పులుసు కూడా సరిగ్గా సరిపోయిందండి, ఎక్కువ ఏం అవ్వలేదు. ఇదిగోండి రైస్ తింటుంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి, చాలా ఈజీ అండి. నీళ్ళు వేసి ఉడకబెడితే ముక్క బాగా ఉడుకుతుంది. మనకి టేస్టు ఎలా బాగుందా బాగాలేదా ఆ కూర చేసేటప్పటికే స్మెల్కే మనకు అర్థమైపోతుందండి. ముక్క అయితే ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి. చాలా బాగుంది ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో రాయండి. మళ్ళీ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను.